హలో హాయ్ అండి అందరికీ. ఏంటనుకుంటున్నారా ఇంత హ్యాపీగా వీడియో పెడుతుంది నేను అనుకున్నారా? ఏం లేదండి, మా ఇంటికి అనుకోకుండా గెస్ట్ అయితే వచ్చారు. ఎవరు అనుకున్నారా? రోజా స్మార్ట్ యూట్యూబ్ ఛానల్ వారు వచ్చారు. నాకైతే నిజంగా సడన్ షాక్ మాట. ఎందుకు మన షాప్ ఉంది కదా, కిరణ్ షాప్ అయితే ఉంది మాకు. ఆ కిరణ్ షాపు అనుకోకుండా అదే చేస్తుంటే సిస్టర్ సరుకులు అయితే తీసుకొచ్చారు. తన బిజినెస్ అయితే చేస్తుంది, ఆ సరుకులు ఇవి అమ్మటం అనేది. అందుకని చెప్పేసి వచ్చారు అనుకోకుండా మా షాప్ కూడా వస్తే సర్లే అని చెప్పేసి నేను వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఆవిడ ఎవరో చూద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
చిట్టి
మహేష్ బి ఛానల్లో Roja smart and sweet mix అయిందనమాట.
అది
ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వీళ్ళ ఛానల్ చూస్తున్న వాళ్ళందరికీ హాయ్ ఫస్ట్. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎవరైనా చూస్తే కనుక మీకు కూడా హాయ్. నా సబ్స్క్రైబర్స్ అందరూ కూడా వాళ్ళకు కూడా సబ్స్క్రైబర్స్ అవ్వండి, అలాగే వాళ్ళ ఛానల్ కూడా సపోర్ట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి వాళ్ళ ఛానల్ కూడా. నేను ఏంటంటే అలాగే వెళ్తూ ఉంటే కనిపించారనమాట. సరుకులు తీసుకొస్తున్నాను కదా, కిరాణా షాప్ ఉంటే ఆగి ఆ సరుకులు అయితే తీద్దామనేసి అని వచ్చాను నేను. చాలా సర్ప్రైజ్ అయ్యి నన్ను <laughs> లోపలికి అయితే ఇన్వైట్ చేశారనమాట.
అంటే మేము ఎప్పుడు సెల్ అయితే ఎప్పుడు కామెంట్స్ ఇవి ఖచ్చితంగా పెడతాం, వీడియోస్ అయితే బాగుంటాయి ఇలా అబ్బాయి గట్రా అంటే రియల్గా చేసినవి అయ్యి, అందుకని చెప్పేసి వీడియో అయితే చాలా బాగుంటుంది.
వాళ్ళు
మా చిట్టి అయితే నిజంగా షాకింగ్ మాట. సడన్గా ఈ అమ్మాయి వచ్చిందంటే నేను చెప్పాను యూట్యూబర్ వచ్చారు, రోజా స్మార్ట్ యూట్యూబ్లో సిస్టర్ వచ్చారని చెప్పేసి అన్నాను.
రోజా స్మార్ట్ అండ్ స్వీట్ వచ్చారు అని చూడగానే షాక్ అయిపోయాము.
నిజంగా హ్యాపీ కదండి అనుకోకుండా అలా కలవటం అంటే.
ఆ వీడియోస్‌లో చూసి చూసి కలవడం అంటే చాలా అసలు థ్రిల్లింగ్, చాలా అదృష్టంగా నేనైతే ఫీల్ అయ్యాను.
కొన్ని సమయాల్లో మంచిగా ఉంటే హ్యాపీనెస్గా ఉంటే ఇలాగే కలుపుతాడు అనుకుంటా యూట్యూబర్ని, కొంచెం అలా కలిసిమెలిసి ఉండేలాగా.
యూట్యూబర్ చాలా మంది అడుగుతారు నన్ను కామెంట్స్లో, మీరు ఎక్కడ ఉంటారు చెప్పండి, నేను మీ ఇంటికి వస్తాను, మాకు ఛానల్ ఉంది, లేకపోతే మీట్ అవుదాము అనేసి అని అడుగుతూ ఉంటారు అనమాట.
అడ్రస్ ఎందుకులే, అడ్రస్ అయితే కాదు, ఖచ్చితంగా కామెంట్ వేసేది పెట్టండి, కామెంట్ వేసేది పెట్టండి. మన లోకల్ ఎవరైనా సరే లాంగ్ అయినా సరే అనుకోకుండా ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ అందరికీ కలుస్తారు ఖచ్చితంగా.
కలిసి
ఎందుకంటే ఆ బిజినెస్ అయితే చాలా మంచిగా చేస్తుంది, చాలా కష్టపడుతుంది అమ్మాయి. ఈ ఎండలో అలా కష్టపడుతుంది, నిజంగా గ్రేట్. మాకైతే షాకింగ్. నేనైతే చేయలేను మగవాడినైనా కానీ, అదే కుర్రోళ్ళైనా అమ్మాయిలైనా చేయలేరు ఈ వయసులో. ఆ అమ్మాయి చాలా కష్టపడుతుంది. ఖచ్చితంగా ఆ ఛానల్ అయితే అందరూ ఎంకరేజ్ చేయండి.
Roja smart and sweet.
Smart and sweet Mahesh B YouTube channel
Mahesh B YouTube channel ఓకేనండి.
అదే.
ప్లీజ్ ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి.
షాప్‌లోకైతే తీసుకొచ్చారండి. కిరాణా షాప్ ఉంది కదా మాకు.
ప్యాక్ చేసి ఇంటికాడే అమ్మాయి, ఈ అమ్మాయి అయితే రోజా గారు అయితే ప్యాక్ చేసి అవన్నీ
packing
ప్యాక్ చేసి ఆ సీట్స్‌తో తీసుకుని వస్తున్నారు. ఆ షాప్‌కి వచ్చి ఆగారు షాప్ ఎదురుగా. ఈయనైతే చూసి నన్ను పిలిచారు. ఇలాగ ఎవరో వచ్చారు రమ్మనేసి తొందర తొందరగా. నేను వచ్చైతే చూసి షాక్ అయిపోయింది. ఈవిడ చూసి షాప్ ఎదురుగుండా నుంచుని ఉన్నారు. సో
మేమే ఛానల్ నుంచి వీడియో చేసి పెట్టట్లేదు, ఎందుకంటే ఇంటి పని నెక్స్ట్ షాప్ పెట్టడం వల్ల కొంచెం ఇబ్బంది అయ్యి ఎవరు చూడలేదు కూడా చూడట్లేదు.
షాప్ అయ్యి పెట్టడం.
ఈ స్టార్ట్ చేశాక ఇప్పుడు వచ్చాక ఇప్పుడు అనుకోకుండా వీడియో అయితే చేస్తామన్నమాట.
ఇంకా వీడియోస్ అనేది కంటిన్యూ చేస్తూ ఉంటారు. మన సపోర్ట్ ఎప్పుడు ఉంటే కనుక, సపోర్ట్ ఉంటే కొంచెం చిన్న ఛానల్ వాళ్ళు కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటే ఏంటంటే వీడియోస్ చేయాలి, మనకి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లేకపోతే కమెంట్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి, అవన్నీ చూసుకొని వాళ్ళకి కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ ఉంటుంది కదా.
అది అందుకే
సో మనందరం కూడా వాళ్ళకి సపోర్ట్ చేద్దాము. Mahesh B ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుందాము. ఇంకా
ఓకేనండి,
అలాగే షాప్ పెట్టడం వల్ల కొంచెం వీడియోస్ పెట్టలేకపోతున్నామండి. దానివల్ల ఈయన ఏం వర్క్ వెళ్ళిపోవడం.
ఖచ్చితంగా పెడతానండి ఈసారి.
ఇక్కడ నుంచి
ఖచ్చితంగా మన లోకల్లో జరిగే అన్ని వీడియోస్ అయితే నేను పెట్టాలని నాకు ఇంట్రెస్ట్, నాకు అలాగనే వీడియోస్ మీ ఫస్ట్ నుంచి చూస్తున్నారు కదా. ఓకేనండి.
ఓకేనండి.
ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మీ ఛానలే కదా, మీరే మాట్లాడాలి, నేనే మాట్లాడే.
ఎందుకంటే మేమైతే షాకింగ్లో ఉన్నాం నిజంగా. చూడండి చాలా బాగుంటాయి, మేము అనుకోలేదు
మేము కలుస్తామని అనుకోలేదు,
అవును.
నిజంగా.
కానీ సడన్గా వచ్చారు. చాలా హ్యాపీ అయితే చాలా అయితే హ్యాపీగా ఉంది.
కనీసం మెసేజ్ల్లో కూడా ఎలా ఉన్నారు సిస్టర్, లేకపోతే మీ అబ్బాయి అబ్బో ఇలా చేస్తున్నాడు అలా చేస్తున్నాడు, మీరు చాలా బాగా కష్టపడుతున్నారు, మీకు చాలా బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయని చెప్పేసి మేము అన్నామే తప్ప ఎప్పుడు అడ్రస్ ఏమీ ఎప్పుడు మేము ఎంక్వైరీ చేయలేదు, రిప్లై కూడా పెట్టలేదు, మేము ఎప్పుడు ఇలా చేయలేదు.
అడగలేదు మేము.
ఇది కూడా ఈ అమ్మాయి కూడా బిజినెస్ చేశాక కూడా ఈ వీడియో చూడలేదు మేము అసలు. ఫస్ట్ అనుకోకుండా మాకు రావటం ఇది జరగటం జరిగింది. కామెంట్లు మీరు చూస్తాను చూడడానికి కావాలంటే ఎటువంటి కామెంట్స్ పెట్టలేదు, అనుకోకుండా తగిలేడు దేవుడు అలా ఏర్పడతారు. అందరూ మీట్ అయ్యామండి
సడన్ గా మీట్ అయ్యామన్నమాట.
సడన్గా మీట్ మేము కలుద్దామని అనుకోలేదు.
అసలు.
అంటే వీడియోస్ అయితే చూసేదాన్ని, కలుద్దాం కలుద్దాం మన ఏరియా అనుకుంటా అనుకునే వాళ్ళం తప్ప, అంటే ఏమనుకుంటారు వీడియోస్లో కలుద్దామంటే నమ్మరు కదా ఫేక్ మెసేజ్లు అనేసి.
అంటే చాలా మంది అలా పెడతా ఉంటారు కదా, అందుకనేసి నేను ఎక్కువ అడ్రస్ ఎవరైనా అడిగినా వెస్ట్ గోదావరి అనే చెప్తాను.
అంతేలే, నెక్స్ట్ గోదావరి కదా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇప్పుడు కూడా నాకు తెలీదు.
మ్యాక్సిమం నర్సాపురం అంటారు.
ఏంటంటే అమ్మాయి ఆ బిజినెస్ అమ్మాయి పాపం చాలా మామూలు
ఇక్కడ
వీడియోస్ చూడడం పరిచయం తప్ప వేరే అయితే లేదు.
ఒక ఒక ఈ ఎండలో ఈ అమ్మాయి ఈ బిజినెస్ చాలా కష్టపడుతుంది. నేను కూడా ఈ ఎండలో తిరిగి ఆ బిజినెస్ అయితే చేయాలి, ఎందుకంటే మా బ్యాచ్ ఎవరైనా అయితే మనమే చేయాలి ఈ వ్యాపారంలో. కానీ ఆవిడ తనకున్న పరిస్థితిని బట్టి ఈ వ్యాపారం అయితే చేస్తుంది, బిజినెస్ అయితే చేస్తుంది. చాలా నిజంగా గ్రేట్ అండి. ఓకే,
ఒకసారి చూపిద్దామయ్యి.
బయటకు వస్తున్నాను
టేబుల్ ఏం తేవాల్సింది ఒకసారి.
సంచి కదా లో
ఇవ్వండి షాప్కి అయితే ఏం తీసుకొచ్చారు ఏం తీసుకొచ్చారు అనుకుంటారు కదా, ఈ సరుకులు అయితే తీసుకొస్తున్నారు, బిజినెస్ చేస్తున్నారు అనమాట.
చాలా ఉన్నాయన్నమాట, చాలా. ఇవన్నీ ఇంట్లో ఆడవాళ్ళకి సంబంధించినవి కాబట్టి ఇవి మనకైతే ఎండని బారి వచ్చేవనుకో బార్లు ఏంటిది ఇది సజ్జలు ఇంకా చాలా చాలా.
ఆ సబ్జాలు
సబ్జాలు తాలింపు సరుకులు ఇవన్నీ తీసుకొస్తున్నారు.
నిజంగా ఈ అమ్మాయి మీరే చేశారు ఇవన్నీ. ఇంకా ఇంటికా ట్రైనింగ్ చూస్తాను వీడియో అది.
నేనే నేనే.
చిన్న బాబుని పెట్టుకుని చేస్తున్నారు ఇవన్నీ ప్యాకింగ్ చేసుకుని బాబుతోటి ఇవన్నీ చేస్తున్నారన్నమాట.
నిజంగా గ్రేట్ మాట.
చాలా గ్రేట్.
నిజంగా అలా అలాగా కృషి ఉండాలి కానీ మనిషికి ఇంట్రెస్ట్ అనేది ఉండాలి కానండి. నిజంగా ఇలా చేయడం అంటే గ్రేట్ కదా మరి నిజంగా. చూడండి అలాంటి
మనం ఓన్ బిజినెస్ కాబట్టి ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా చెయ్యాలి అనేసి అని ఇదైతే స్టార్ట్ చేశాను నేను
అవునవును, చాలా క్వాలిటీగా చేస్తున్నారు. ఇలాగే చేయండి. అసలు నిజంగా ఆవిడ కూడా అలాగే ప్యాకింగ్ చేస్తారు కదా కంపెనీ. అయితే నేను అయితే షాప్లో చేసేస్తాను, నేను ఒక ప్యాకింగ్ కింద అన్నీ తెచ్చేస్తాను.
కంపెనీ.
లేదా వాళ్ళే పట్టుకొచ్చి కొంతమంది వేస్తారు, రావట్లేదు మాకు ఇవి అనుకోకుండా అవసరం నిజంగా.
ఇవైతే ప్యాక్ చేసి తీసుకొస్తున్నారండి. ఈవిడ చేసే బిజినెస్ అనమాట రోజా గారు.
మేము
అంటే హస్బెండ్ సపోర్ట్ లేకపోవడం ఈవిడ చేసుకుంటున్నారు, స్టార్ట్ చేశారన్నమాట చిన్న బాబుతోటి.
స్టార్ట్ చేశాను.
చాలా చాలా కష్టపడుతున్నారు. మీరు కూడా
ఖచ్చితంగా మన ఛానల్ చూసిన వాళ్ళు అయితే అంత తక్కువైంది, మనం మన ఉండేది సబ్స్క్రైబ్ తక్కువైనా కానండి
ఈవిడకైతే 50K పైనే ఉన్నారు.
ఉన్నారు. ఎందుకంటే ఆవిడ అలాగా
రీసెంట్గా అయింది 50K.
చేస్తారనమాట. ఆవిడ మంచి video పెడతారు.
Roja smart and sweet channel subscribe చేసుకోండి.
ఎంత చెప్పు కరెక్ట్గా.
అలాగే Mahesh B channel subscribe చేసుకోండి.
Mahesh B channel కూడా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియోస్కి లైక్ చేస్తూ ఉండండి, ఎందుకంటే చిన్న ఛానల్ అయినా కానీ లైక్స్ చేస్తేనే ఎక్కువ మనకి వ్యూస్ అనేది వస్తాయి.
వ్యూస్ అనే పెరుగుతాయి.
అలాగే యూట్యూబ్ కూడా ఎక్కువ రికమెండ్ చేస్తుంది అనమాట. ఎలా అంటే ఏంటి వీళ్ళ వీడియోస్కి ఇన్ని లైక్స్ వస్తున్నాయి ఏముంది అనేసి అని అలాగ వైరల్ చేస్తుంది అనమాట. అందుకని మర్చిపోకుండా వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోకండి,
ఈ వీడియో కన్నా వైరల్ అవుతుంది అనుకుంటున్నాను.
ఖచ్చితంగా మీరు అందరూ ఆదరించారు అనుకుంటున్నాం.
సపోర్ట్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకుండా ఈ ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి, Mahesh B YouTube channel. అలాగే నా సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా వాళ్ళకైతే సపోర్ట్ చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.
మా వీడియోస్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి.
ఓకేనండి, బాయ్.
మీ అందరూ కలిసి మాట్లాడుతున్నాం మరి. ఓకే, thank you అండి. ఈ యాపిల్ లో ఏం మాట్లాడుతున్నాం కూడా తెలియదు, ఎందుకంటే అనుకోకుండా ఎవరో మన వ్యక్తి మనకు అనుకోకుండా కలుస్తామంటే ఈ సెల్లో మొబైల్లో చూసి
ఈవిడ ఫేమస్ అయిపోయారు కదండి బాగానే.
ఒక మంచి వీడియోస్ అయితే చేస్తుంది అమ్మాయి, నాకు బాగా నచ్చుతాయి. అందుచేత ఓకేనండి, please
Okay
Okay, bye.
subscribe, like, share.
friends, bye bye.
Like, bye.
Okay, bye.